హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేనైతే చాలామంది కదంబ చెట్టు ఎలా ఉంటుంది, కదంబ పువ్వులు ఎలా ఉంటాయి అనేది తెలియని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసం ఇక్కడైతే నేను కదంబ చెట్టుని అలాగే కదంబ పువ్వులు ఉన్నటువంటి సందర్భంలో అయితే షూట్ చేశానండి. చాలా అందంగా ఉంటాయి ఈ పువ్వులతో అమ్మవారి పూజ అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట. ఈ కదంబ పువ్వులంటే లలిత అమ్మవారికి చాలా చాలా ప్రీతికరం అండి. కనీసం ఒక్క పువ్వైనా సరే ఇది శ్రావణ మాసంలో అమ్మవారికి సమర్పిస్తే చాలా చాలా మంచిదన్నమాట. ఇంకా ఈ కదంబ చెట్టు అనేది చాలా చక్కగా ఉంటుందండి. ఆకులు అనేది ఇలా వెడల్పుగా ఉంటాయి. పువ్వులు మనకి గోధుమ వర్ణంలో చక్కగా ఇలా రౌండ్గా ఉంటాయి అన్నమాట, బాల్ లాగా చాలా చాలా బాగుంటాయండి ఈ కదంబ పువ్వులు. ఈ కదంబ పువ్వులు అమ్మవారికి అంటే పార్వతీదేవికి కూడా చాలా ఇష్టం అండి. కాకపోతే ఎక్కువ మంది లలిత అమ్మవారి పూజకైతే ఉపయోగిస్తూ ఉంటారు. మనం లక్ష్మీదేవికి, దుర్గమ్మకి ఇలా అమ్మవారి స్వరూపాలలో ఉన్న ఎవరికైనా సరే ఈ పుష్పాలని మనం సమర్పించవచ్చు. చూసి మీరు కూడా ఆనందిస్తారని ఈ చిన్న షార్ట్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అయితే ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ కూడా చేయండి. వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఓం నమః శివాయ.